అనంతరం లక్షెట్టిపేట, దండేపల్లి మండలంలోని రైతులతో కలిసి ఉత్కూర్ చౌరస్తాలో ధర్నాలో మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు పాల్గొన్నారు. అనంతరం ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ గూడెం శ్రీ సత్యనారాయణ స్వామి ఎత్తిపోతల పథకం ద్వారా రావాల్సిన నీరు పైప్ లైన్ ప్రతిసారి చెడిపోతుందని, ఈసారి కూడా పగిలిపోవడం వలన ఈ వేసంగి పంటకి రైతులకి సకాలంలో నీరు రాకపోవడంతో రైతులు నష్టాల బారిన పడుతున్నారని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారం ఐదు ఎకరాల కన్నా తక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే సొంతంగా వ్యవసాయం చేసుకుంటున్నారని, ఐదు ఎకరాల కన్నా పైపన్నున్న వారు కౌలుకి పంట పొలాన్ని అప్పజెప్పడం జరుగుతుందని అన్నారు. కౌలు చేసుకున్న రైతుల పరిస్థితి మరీ అధ్వానంగా మారిందని, తెలంగాణ ప్రభుత్వంలో రైతులెవ్వరూ అధైర్యపడొద్దని, ఇంకొక సంవత్సర కాలం తర్వాత రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి ప్రతి కౌలు రైతు కష్టాలను తీరుస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతులకి మొట్టమొదటిగా ఎటువంటి కష్టాలు లేకుండా చూసుకుంటుందని, తెలంగాణ ప్రభుత్వంలో గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వచ్చే పైపు లైన్లు ఎప్పటికప్పుడు మోటార్ ఆన్ అవగానే పగిలిపోవడం జరుగుతుందని, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే పైపులు పగలకుండా శాశ్వత పరిష్కారం చేస్తామని అన్నారు. గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రారంభమై ఆరు సంవత్సరాలు అవుతుందని, కానీ ప్రతి సంవత్సరం మోటార్లు ఆన్ చేయగానే పైపులు పగలడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మండల ప్రెసిడెంట్ పింగళి రమేష్, ఎంపీపీ అన్నం చిన్నాన్నమంగ, vice M P P Devender Reddy, block Congress అధ్యక్షులు నలిమేల రాజు, ఆరిఫ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు రవీందర్ రావు, అంకతి శ్రీనివాస్, చంద్రమౌళి, శ్రీధర్ నవాబ్, అలాగే పంట నష్టపోయిన రైతులు, అలాగే కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏ పర్పస్ కోసం అయితే పెట్టామో ఆ పనులు చేసి నాసిరకం పనులు చేసి పరిస్థితులు చందారం పై వరకు వస్తాయి కావచ్చు, అది కూడా కష్టం. ఇన్ని రకాల మోసం చేస్తున్న ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యేలు, స్థానిక నాయకులు, అధికారులు ఒక్కసారి ఇప్పటి ఇప్పటిదాకా మేము ఒప్పుకొడతారు. రైతులు ఎన్నడూ నాడు తిరగబడి అనుకోని ఒక్కరొక్కరు పాయింట్లు కూడా తీసుకుంటూ కొడతారు, ఊళ్ళో మడి ఉరికించుకుంటూ కొడతారు, అదేం సందేహం లేదు. దానికోసం మీరు చూస్తారంటే అది కూడా జరుగుతుంది. వాళ్ళ కడుపు గాలి వాళ్ళ కడుపు కడుపు కాలింది అనుకోని రోడ్డు మీద పడ్డారు అనుకో, ఏం చేస్తారు వాళ్ళు? అప్పుడు ఎవరు దొరుకుతా అనేది ఉరకాల్సి వస్తుంది, ఆ పరిస్థితి వస్తుంది. ఈ శాతగాని ముడకలు శాతకాకపోతే చేయకండి. మీరు ఎందుకు చెప్పి నీళ్ళు ఇస్తామని చెప్పి, మీ దగ్గర శక్తి లేనప్పుడు నీళ్ళు ఇస్తామని చెప్పారు. నీళ్ళు ఇస్తామని చెప్తే వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అప్పో సప్పో తెచ్చి ఉన్నది కుదబెట్టి చేసి అప్పో సప్పో తెచ్చి చేసుకున్నారు. ఇవాళ మొత్తం పెట్టుబడి అంతా పెట్టిన తర్వాత ఇలా ఈ పరిస్థితి వాళ్ళు ఏం చేయాలి చెప్పండి. ఇవాళ ఇక మళ్ళీ మేము కాంగ్రెస్ వాళ్ళం ఇవాళ ధర్నా రాస్తారు అని చెప్పినాక అప్పటిదాకా వన్నారు కొడుకులు. నిన్నటి నుంచి మొత్తం నిన్నటి నుంచి నిన్న పొద్దుటి నుంచి నిన్న మేము ధర్నా పదకొండున్నరకు అనౌన్స్ అయింది. పదకొండున్నర నుంచి ఇప్పటిదాకా దాదాపు ఒక వంద మంది పనిచేస్తున్నారు. అంటే మేము చెప్పకపోతే మాది కూడా పని చేయకపోతే ఇప్పుడు చేసే ఒక్క పైప్ లైన్ చేస్తారట. ఆ పైప్ లైన్ చేస్తే ఎవరికి ఇస్తారు? నీళ్ళు ఇక్కడ దాకా రావు, ఒక్కడు అందాయి.
ఒకటి అందే సార్.
ఇక్కడ ఇది ఈ మీకు కొంచెం డీటెయిల్గా చెప్తాను నేను.
ఈ కడెం టేలెండ్కు, కడెం చివరి భాగానికి ప్రతిసారి నీళ్ళు వస్తలేవు అనే ఉద్దేశంతో, కడెం ఒక్కసారి నిండితే నీళ్ళు వస్తలేవు, పంటలు పోతాయనే ఉద్దేశంతో ఆ రోజు రాజశేఖర్ గారు ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు ఎల్లంపల్లితో పాటు ఇది కూడా కావాలంటే అప్పుడు దీనికి నేను మాట్లాడినా చెప్పిన దానికి ఇదివరకు కాగితాల గురించి నేను అడిగినట్టు దీనికి గూడెం ఎత్తిపోతల పథకాన్ని ఇచ్చింది. దాని ఉద్దేశం ఏంటంటే మూడు టీఎంసీల నీళ్లు, మూడు టీఎంసీల నీళ్లు ఒక ఒక టీఎంసీ పదివేల ఎకరాలకు వాడుతుంది నీళ్ళు. ముప్పై వేల ఉద్దేశంతో ముప్పై వేల ఉద్దేశంతో ముప్పై వేలు ఈ పక్క లక్షపేటను హాజీపూర్ మండలం కొన్ని గ్రామాలు పదిహేడు ఎనిమిది గ్రామాలు, లక్షపేట మండలం ఆల్మోస్ట్ ఎక్కువ, తర్వాత దండపల్లి మండలం ఈ పక్క ఏది మన రెబ్బెనపల్లి
కొంచెం కొరిచెల్మ,
కొరివిచెల్మ దండ
కొరి
రాజంపేట,
కొరివిచెల్మ చింతపల్లి
రెబ్బెనపల్లి అటుపక్క రెబ్బెనపల్లి నుంచి ఇటేనా,
రాజంపేట, చింతపల్లి.
చింతపల్లి రెబ్బెనపల్లి.
రెబ్బెనపల్లి చింతపల్లి నుంచి ఇటు పక్కకు ఈ మండలం దండపల్లి మండలం వీటి కోసం పెట్టింది. ఆ రెండు మోటార్లు పెట్టి రెండు లైన్ పైప్ లైన్ వేసారు. రెండు మోటార్లు పెట్టిన ఉద్దేశం ఏంటంటే మూడు టీఎంసీల నీళ్ళు వస్తే ముప్పై వేల ఎకరాలు సాగు అవుతుంది, ఇబ్బంది పోతుంది. వర్షాకాలం ఏమో కొంచెం అవసరాన్ని బట్టి అవసరం ఉంటుందా లేదా, ఎండాకాలం అయితే ఖచ్చితంగా రెండో పంట ఖచ్చితంగా ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టి ఈ గడిచిన రెండు వేల పదిహేనులో దాన్ని ఓపెన్ చేశారు. రెండు వేల పదహారు నుంచి నేను చూస్తాను ప్రతి సంవత్సరం నీళ్లు ఆడ మోటార్ స్టార్ట్ అయితే పైపులు ఎత్తాయి. సంవత్సరానికి రెండు సార్లు మాకు డ్యూటీ అయిపోయింది కదా, పైపులు వేసుడు మేము ఆడ పోడు, ఆడ కూర్చున్నాడు, ప్రెస్ మీట్ పెట్టుడు, ఫోటోలు తీసి ఇదే పని అయిపోయింది, మాకు వేరే పని ఏం లేదు ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరంలో మళ్ళీ అదే పరిస్థితి. ఈ సంవత్సరం అయితే ఇంకా భయానకం. ఆ వరదలు వచ్చినప్పుడు కాళేశ్వరంతో ఏమైందో మాకు ఎల్లంపల్లి మాకు ఏమైందో తెలియదు కానీ ఎల్లంపల్లి కాళేశ్వరం పుణ్యం అంట ప్రతి సంవత్సరం మునుగుడు ఖాయం మాకు. ఈ దండపల్లి మండలం ఏమో గోదావరి ఏమంటే పదకొండు పన్నెండు గ్రామాలల్లో పంట పోతుంది. హాజీపూర్ మండలం ఒక ఐదారు గ్రామాల్లో ఆయనతో ఉన్న భూమి మునుగుతుంది. మంచిర్యాల మాత్రం మంచిర్యాల పట్టణంలో సగం పట్టణం మునుగుతుంది ఎప్పటికీ. ఇది ఈ కాళేశ్వరం ఉన్నది ఉన్న పర్మనెంట్, దీనికి సొల్యూషన్ చెప్పరు, దీనికి పరిష్కారం చెప్పరు. ఏమనంటే కాళేశ్వరం దగ్గరికి ఫోటోలు దిగుతారు, ఎల్లంపల్లి దగ్గరికి ఫోటోలు దిగుతారు. కాళేశ్వరం సుక్క నిల్లాలి, ఎల్లంపల్లి సుక్క నిల్లాలి. మాకు ఓన్లీ మునిగిపోడు ఒకటి మన కొత్తగా వచ్చింది ఏంటంటే మొత్తం మంచిర్యాల పట్టణం మునుగుడు, నస్పూర్ కొంత, ఈ దండపల్లి మండలంలో భూములు వ్యవసాయం. ఇక వాళ్ళు ఎవ్వరు కూడా పంట వేసుకుంటే ఇంటికి వస్తాయని గ్యారంటీ లేదు. ఈ పరిస్థితులు ఉన్నాం ఇవాళ. ఈ పరిస్థితి కారణం ఖచ్చితంగా టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే శాతగానుడు కాబట్టి. ఇప్పుడు కాళేశ్వరం కట్టినప్పుడు ఎక్కడ వరకు మునుగుతుంది, ఏం జరుగుతుంది, దాన్ని ఎట్లా ప్రొటెక్ట్ చేయాలి, అన్న ఆలోచన ఉంటే జరగదు. ఇప్పుడు హైదరాబాద్ మాత్రం పైపులు మంచిగా పనిచేస్తాయి, ఎల్లంపల్లి నుంచి నీళ్ళు ఓ హైదరాబాద్ మంచి నీళ్ళు దాకా పోతున్నాయి. అక్కడ హైదరాబాద్ ఇంకా మెదక్ జిల్లా మొత్తం మెదక్ జిల్లా వెనకాల మెతుకుల జిల్లా అందరూ మన నీళ్ళు తీసుకుపోయి వాళ్ళు తాగుతారు, నీళ్ళు మంచి నీళ్ళు పొలాలకు పోతాయి, వాళ్ళు తాగుతాను. మనకు మాత్రం సుక్క నీళ్ళు గిట్ల ఎండిపోతున్నాయి. ఈ పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా దీని మీద కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా పరిగణిస్తుంది. ఎవరైనా రైతులు ఈ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ మాట నమ్మి పంటలు వేసుకున్నారు, పంట నష్టపోయిన వాళ్ళు ఖచ్చితంగా ఎకరానికి ఇరవై వేలు లెక్కన నష్టపరిహారం కట్టివ్వాలి. దాంతోపాటు ఇప్పుడైనా కడెం నీళ్ళను ఇంకో పదిహేను రోజులు నెల రోజులు ఇంకో మూడు ఫీట్లు లేపితే ఇక్కడ దాకా వస్తాయి నీళ్ళు ఇచ్చి చిట్ట చివరి ఆయకట్ట అవుతుందో నలభై రెండు దాటినాక అక్కడి వరకు నీళ్ళు ఇచ్చి ఈ రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇది కాని పరిస్థితి. సరే ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఎండగా లాస్ట్కి వచ్చినాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ గెలిచినాక ఇప్పుడు వాళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ ఏం చెప్తానంటే కౌలు రైతులను వాళ్ళు గుర్తించారట, కౌలు రైతులను గుర్తించారట. పానీలల్లో ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ కానీ అంతకుముందు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా పానీలలో రెండు కాలాలు ఉంటుండే, ఒకటి పదకొండో నెంబరు, ఒకటి పదహారో నెంబర్. పదకొండో నెంబర్లు ఎవరైతే వ్యవసాయ మోకా మీద వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళ పేరు ఉంటుండే, పదహారో నెంబర్లో పట్టేదారు పేరు ఉంటుండే. వీళ్ళు వచ్చినాక పదకొండో నెంబర్ కాలం తీసేసిండు. అప్పుడు పదకొండో నెంబర్ తీసేస్తే పదహారో నెంబర్కి ఎక్కడెక్కడో ఊళ్ళో నిలిచిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు అందరూ వచ్చిండ్రు. ఇప్పుడు అందుకోసం మన ఆక్యుపెన్సీ కాలం పదకొండవ నెంబర్ లేదు కాబట్టి కౌలు రైతులను గుర్తించారట వాళ్ళు. ఇవాళ భూమి వ్యవసాయం చేసిన రైతులల్లో అంటే వాళ్ళు చేసిన లెక్కలే, ఐదు ఎకరాల కింద భూస్వాములు, ఐదు ఎకరాల కింద భూమి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే సొంతం వ్యవసాయం చేస్తున్నారు. ఐదు ఎకరాల పైన వాళ్ళందరూ కౌలుకి ఇచ్చారు. దాని శాతం నలభై ముప్పై తొమ్మిది శాతం ఉన్నది వాళ్ళ లెక్కల ప్రకారం ఉన్నది. ఈ నలభై శాతం రైతుల పరిస్థితి ఏంటి? ఇప్పుడు పట్టేదారుకు సంబంధించిన మట్టుకు ఐదు ఎకరాల పైన వాళ్ళకు రైతు బంధు ఇస్తారు, వీళ్ళు కౌలు ఇస్తారు. ఈ రెండు తీసుకున్న మంచి ఇంట్లో అంటారు. వీళ్ళు పొలం మీద ఆరు బాగా ఆరు భాగాలు ఇలా వండుకొని చేసి లాస్ట్కి అయితే ఇటువంటి పరిస్థితులు అయితే నాశనం అయిపోయే పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా చెప్తాను, పెద్ద మనిషి భయపడ అవసరం లేదు. ఒక సంవత్సరంతో మునిగిపోయేది ఏం లేదు. ఖచ్చితంగా వచ్చేది మనం మనం మన ప్రభుత్వం, మన రాజ్యం. మీ అందరికి నేను ఉంటా, మీ వెంబడి ఉండి ఖచ్చితంగా చేసుకుందాం. మీరు ఏదో భయపడి మన కష్టపడు కొత్త కాదు, ఈ ఇబ్బందులు కొత్త కాదు. ఇంకొక సంవత్సరం భరిస్తాం. ఖచ్చితంగా దీనికి శాశ్వత పరిష్కారం కావాలి తప్పితే ఆడు మోటార్ ఆన్ చేసినాడు పైపులు లేసుడు, ఆ రెండు మోటార్లు ఆన్ చేస్తే మొత్తం లేసుడు, ఇది తప్ప ఈ ఆరు సంవత్సరం పోనీ ఒక్క సంవత్సరం అంటే ఏదో జరిగిందంటారు. ప్రతి సంవత్సరం ఇదైతే కూడా ఆరు సంవత్సరాల తర్వాత కూడా దాన్ని కరెక్ట్ చేయకుండా ఉన్నా అంటే దాన్ని కరెక్ట్ చేయకుండా ఉన్నారంటే దాని అర్థం అంటే అధికారులు ఫెయిల్ అయినట్టు, స్థానిక నాయకత్వం ఫెయిల్ అయినట్టే కదా.
మనిషి కూడా చనిపోయాడు కదా సార్.
ఒక్కసారి అంటే సరే నిజంగానే ఏదో అనుకో. ఆగస్టు పంట వర్షాకాలం పంట మొత్తం మీకింది ఆడ. ఇప్పుడు ఏ సాంగి పంటకు ఈ ఆరు నెలలు పట్టింది ఒక మోటార్ రిపేర్ చేస్తాను. అదే కాళేశ్వరం మోటార్ అయితే పదకొండు వందల పన్నెండు వందల కోట్ల మోటార్ మాత్రం రిపేర్ అయిపోయిన నీళ్ళు కూడా అయిపోయినాయి ఆడ. ఇక్కడ మాత్రం అది కూడా ఒక్కటే చేసింది, ఇంకోటి చేయలే. దానికి పదకొండు కోట్లు అయినా పదకొండు కోట్లు మరి ఎవరి వాట ఎంతో నాకు తెలియదు. అది రిపేర్ అయితే లేదు, నీళ్ళు అయితే వస్తలేవు. ఈ మొండి ప్రభుత్వం ఏమవుతుందో నాకు తెలియదు, కానీ మాట్లాడితే మాట్లాడతాను ఖచ్చితంగా. కలెక్టర్ మాట్లాడతాను నేను. ఏమైతుందో నేను తెలియదు, అంటే ఎంతమందికి ఇస్తారో అది ఇంతలో తెలియదు. వీళ్ళు పొలాలను ఇన్సూరెన్స్ చేయరా బాబు అంటే, పంటలను ఇన్సూరెన్స్ చేయరా బాబు అంటే, పంటలను ఇన్సూరెన్స్ చేస్తే కనీసం పంట పోయినా ఇన్సూరెన్స్ పైసలు వస్తే ధైర్యం ఉంటుంది రైతుకు. మీరు రైతు చచ్చి రైతు బీమా ఇస్తాం, రైతు చచ్చిపోయినాక పైసలు ఎవరికి కావాలి? రైతు బీమా అంటారు, ఏమనంటే రైతు బీమా ఇస్తాను అంటారు. పంటలకు ఇన్సూరెన్స్ చేస్తే ఈ పంటలు పోతే కనీసం రైతు ధైర్యం కూడా ఓకే నా పైసలు వస్తాయి సరే ఇంకో మూడు నెలలు నాలుగు నెలలకు వస్తాయి, ఇచ్చిన వాళ్ళకి నేను చెప్తా నాకు ఇన్సూరెన్స్ పైసలు వస్తాయి ఇస్తాను. ఆ పరిస్థితి అంటుండే. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినాం, క్రాప్ ఇన్సూరెన్స్ చేసినాం, ఇన్ని రకాలు చేస్తే ఇప్పుడు వచ్చి ఏమనంటే ఐదు ఐదు వేల రూపాయలు ఇచ్చేసి ఇక మొత్తం సంజీవన్ లెక్కనే ఇక అన్ని రోగానికి సర్వరోగ పరిష్కారం అది ఒక్కటే కదా.